ఆత్మాయణం రచించినది పీటర్ రిచెలు. 43వ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. 10వ అధ్యాయం కర్మ సిద్ధాంతం. ప్రశ్న: ఆత్మహత్య చేసుకున్న వాడి పరిస్థితి ఏమవుతుందో మీరు చెప్పలేదు. ఆత్మహత్య మహానేరమా? జవాబు: ప్రాణాలు తీసుకోవటం నేరం మాత్రమే కాదు, తెలివి తక్కువ పని కూడా. పారిపోతే కష్టాలకు పరిష్కారం దొరకదు. మరుజన్మకు ఆ పరిష్కారాన్ని వాయిదా వేయటం అవుతుంది, అంతే. పరిస్థితుల ప్రభావం వల్ల ప్రాణాలు తీసుకోవలసి వచ్చిందని కొందరు వాదిస్తారు. కానీ నిజానికి అతని పరిణితికి ఆ పరిస్థితులు అవసరమని నిర్ణయించబట్టే అతనికి ఆ పరిస్థితులు ఎదురయ్యాయి. ఇప్పుడు కాకపోతే మరొకసారి అతను ఆ పరిస్థితులను ఎదుర్కొని తీరాలి. స్కూలు ఎగ్గొట్టిన పిల్లవాడు మళ్లీ అదే తరగతి మరో సంవత్సరం పాటు చదివినట్లు. పై తరగతికి వెళ్లాలంటే ఇప్పుడున్న తరగతిలో అన్ని సబ్జెక్టుల్లో కనీసం పాస్ మార్కులు రావాలి. కనుక ఈ జన్మలో కొన్ని పరిస్థితులను ఎదుర్కోలేక పిరికిగా ఆత్మహత్య చేసుకుంటే ఇవే మరుజన్మలో ఎదురవుతాయి. ఏ ఆటంకాల నుంచి, ఏ కష్టాల నుంచి ఇప్పుడు ఆ వ్యక్తి పారిపోయాడో అవే పరిస్థితులు ఏర్పడతాయి మరుజన్మలో. అప్పుడైనా అతను వాటిని ఎదుర్కొని అధిగమించవలసిందే. మళ్లీ ఇంకొకసారి వాటి నుంచి పారిపోయాడనుకో, తన ఎదుగుదలను తానే తగ్గించుకుంటున్నాడన్నమాట. ఆ ఆటంకాలను ఎదుర్కొని అధిగమించి అవి నేర్పే పాఠాలను తాను నేర్చుకునే వరకు అతను పరిపూర్ణత వైపుకి ఒక్క అడుగు కూడా వెయ్యలేడు. సాధారణంగా విపరీతమైన పశ్చాత్తాపం కలుగుతుంది ఆత్మహత్య తరువాత. ఇలా ఆత్మహత్యలు చేసుకుని ఆస్ట్రల్ ప్రపంచానికి వచ్చిన వాళ్లల్లో చాలా మందికి అనతి కాలంలోనే తాము చేసిన పని ఆత్మహత్యని చెరిపివేయాలని, అందుకు ఏమైనా చేయడానికి సిద్ధమేనని తయారవుతారు. అయితే జరిగిన దానిని చెరపటం కుదరదు. తిరిగి భూమి మీదకు వెళ్లలేరు. మరుజన్మ తీసుకునే సమయం వచ్చే వరకు ఎదురుచూడవలసిందే. ఆ మరుజన్మలో మళ్లీ అవే కష్టాలను ఎదుర్కోవలసి వస్తుందనడంలో సందేహమే లేదు. అంతగా పశ్చాత్తాప పడతాడు కాబట్టి, భౌతిక శరీరంలోనికి వెళ్ళిపోవడానికి ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటాడు కాబట్టి, ఫలితాన్ని ఎదుర్కోవలసి వస్తుందని తెలిసినా చనిపోగానే ఆస్ట్రల్ శరీరాన్ని చుట్టుకొని ఉన్న ఎథరిక్ శరీరాన్ని వదిలించుకోవడానికి సిద్ధపడడు. సంకల్ప మాత్రంలో అది వదిలిపోతుంది. అలా సంకల్పించడానికి కూడా నిరాకరిస్తాడు. ఈ ఎథరిక్ శరీరం ఆస్ట్రల్ శరీరాన్ని పట్టుకుని వేలాడుతున్నంత వరకు అతన్ని భూలోకాన్ని పట్టుకుని వేలాడేవాడు అని, ఎర్త్ బౌండ్ సోల్ అని అంటారు. అంటే భూపరిమితుడు అంటారు.
మొండితనం చేసి ఎథరిక్ శరీరాన్ని వదిలించుకోనంత వరకు ఇలాగే ఉంటాడు. మరణ కారణాలతో వచ్చిన వారికి నిస్వార్థ సహాయం అందించినట్లు ఆస్ట్రల్ సహాయకులు ఆత్మహత్య చేసుకుని వచ్చిన వారికి అందించరు. వాళ్ల సానుభూతి ఇతనికి దొరకదు. ఈ విధంగా అతను అజ్ఞానం వల్ల భూపరిమితుడుగా ఉండిపోతాడు. అటు ఆస్ట్రల్ ప్రపంచంలోకి గాని ఇటు భౌతిక ప్రపంచంలో గాని సరిగ్గా పనిచేయలేకపోతాడు. రెంటికి చెడ్డ రేవడి అవుతాడు. చెప్పలేనంత ఒంటరిగా మిగిలిపోతాడు. అలా ఎంతకాలం ఉండిపోతాడో అతనికే తెలియదు. చివరికి మనస్సులో మార్పు వచ్చినప్పుడు ఎవరో ఒకరు అతనికి సహాయం చేయడానికి పూనుకుంటారు. ఆ తర్వాత అతను తన ఆస్ట్రల్ జీవితాన్ని ప్రారంభించగలుగుతాడు. అటూ ఇటూ కాని ఆ పరిస్థితులు చాలా బాధాకరంగా ఉంటాయి. ఆ యాతన ఒక్కొక్కసారి ఆ ఆత్మను దైవద్వేషిగాను మానవద్వేషిగాను మార్చేస్తుంది. దాంతో తాను ఆత్మహత్య చేసుకున్న ప్రదేశంలోనే తిరుగుతూ ఉంటాడు. ఇతరులు కూడా తనలాగానే ఆత్మహత్య చేసుకునేలా చెయ్యాలని ప్రయత్నిస్తుంటాడు. అలా అతను మారడానికి కారణం తానున్న పరిస్థితిలో తాను అనుభవిస్తున్న భయంకరమైన ఒంటరితనం. ఆ ఒంటరితనంలో అతనికి ఏమనిపిస్తుందంటే, తనలాగానే ఇతరులు ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపిస్తే తనకి ఒంటరితనపు బాధ తప్పుతుంది కదా అని అనుకుంటాడు. అతనికి ఎవరో ఒకరు తోడుంటారని అతని ఆశ. బహు అరుదుగా అతని ప్రయత్నం ఫలిస్తుంది. ఆ ప్రేరేపించిన పాపపు కర్మ ఫలితాన్ని రాబోయే జన్మలలో అతను భయంకరంగా అనుభవించవలసి ఉంటుంది. ఆత్మహత్య అన్నది సమస్య నుంచి విముక్తినివ్వదు, కేవలం వాయిదా వేస్తుందంతే. ఈ ప్రపంచంలో ఏ పరిస్థితులు అతను ఆత్మహత్య చేసుకుని తప్పించుకోవాలనుకునేంత భయంకరంగా లేవు. ప్రశ్న: మన జీవితాలను కంట్రోల్ చేసే దేవుడో దేవతో ఉన్నట్లయితే ఎక్కువ మంది మనుషులు శాంతిని కోరుకుంటుంటే యుద్ధాలు ఎందుకు జరగనిస్తున్నాడు? జవాబు: సృష్టికర్త అయిన దేవుడు యుద్ధాలను సృష్టించాడని, అందువల్లనే అవి జరుగుతున్నాయని ఎందుకనుకుంటున్నావు? మనిషి చేసే పనుల వల్ల, గొడవలు పెట్టుకునే అతని లక్షణం వల్లనే యుద్ధాలు వస్తున్నాయి. ప్రపంచంలో విడివిడిగా దేశాలు ఉన్నంత వరకు యుద్ధాలు వస్తూనే ఉంటాయి. కొన్ని దేశాలు మిగిలిన దేశాలను దోచుకోవాలని, పరిపాలించాలని ప్రయత్నిస్తుంటాయి కదా. జాతి కర్మ, వ్యక్తిగత కర్మ అనేవి ఉంటాయి. ఒక జాతి తమను తాము ప్రత్యేకమైన జాతిగా చెప్పుకుంటూ ఇతర జాతుల జీవితాలలోకి జోక్యం కల్పించుకుంటుంటారు.
ఇలా చేసిన ఆ జాతి ఆ కర్మ ఫలితాన్ని అనుభవించి తీరాల్సిందే, మంచిగాని చెడుగాని. చాలాసార్లు ఏం జరుగుతుందంటే ఆ జాతి తాను ఆక్రమిత ప్రాంత ప్రజల క్షేమాన్ని ఆశించే అలా చేశానంటూ వాదిస్తుంది. అయితే ఆక్రమణకు గురి అయిన జాతి తనను ఆక్రమించిన వాడి చెప్పు కింద ఎప్పుడూ ప్రశాంతంగా లేదని చరిత్ర సాధారణంగా రుజువు చేస్తూ వచ్చింది. అంతేకాదు, తన మానాన తనను వదిలేసినప్పుడు ఎదిగినంత త్వరితంగా బానిసత్వంలో ఆ జాతి ఎదగలేదు. ఒక యుద్ధం ఇంకొక యుద్ధానికి ప్రేరణ అవుతుంది. ఇలా జరుగుతూనే ఉంటుంది. ఎంతవరకు? తమంతా ఒక మానవ కుటుంబానికి చెందిన వాళ్లమని ఆ అన్ని జాతుల మానవులు తెలుసుకునే వరకు. మనందరము ఒకే కుటుంబం కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకుని సానుభూతితో వ్యవహరించాలి అని తెలుసుకోవాలి. ప్రక్కవాడికి అవసరమైతే సహాయం చేయాలి. కొంతకాలం తరువాత ఇలా విడివిడిగా దేశాలుండవు. అందరూ కలిసి ప్రశాంతంగా జీవిస్తారు. తమ ప్రాంతాలలో తేలిగ్గా ఉత్పత్తి అయ్యే వాటిని ఇతర ప్రాంతాల వారితో పంచుకుంటారు. ఆ ఉత్పత్తులు ప్రకృతి సిద్ధమైనవే కావు, శిక్షణలో పరిపూర్ణత సాధించి తయారు చేసిన వస్తువులు కూడా. ప్రపంచం మొత్తం ఒక దేశంగా ఏర్పడుతుంది. అన్ని దేశాలు ఆ ప్రపంచ దేశంలో కేవలం రాష్ట్రాలుగా ఉంటాయి. అన్ని జాతులలోని జ్ఞానులు కలిసి లోక కళ్యాణంగా చట్టాలు చేసి పరిపాలిస్తారు. అప్పటి జనాభాలో అధిక శాతం శాంతి కాముకులై ఉంటారు. అయితే దురదృష్టవశాత్తు యుద్ధం చేయాలా లేక ప్రశాంతంగా ఉండాలా అనే దానిని అప్పటికి ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు నిర్ణయిస్తారు సాధారణంగా. ఇప్పుడు జరుగుతున్న ప్రపంచ యుద్ధం లాంటి యుద్ధానికి ఏ దేశం, ఏ మానవ బృందం కారణమైనా ఇటువంటి యుద్ధం ఎట్టి పరిస్థితులలోనూ సబబు కాదు. యుద్ధం తప్ప ఇంకా వేరే మార్గం లేకపోయిందని ఎవరు ఎన్ని వాదనలైనా చేయవచ్చు. ప్రపంచం త్వరలోనే గుర్తిస్తుంది. ఆధునిక యుద్ధాలలో గెలిచిన దేశాలు సైతం చివరికి ఓడిపోతుంటాయి. యుద్ధానంతరం ప్రపంచంలో ఉండే పరిస్థితులు చాలా కష్టంగా ఉంటాయి. యుద్ధం వల్ల ఏదో సాధించాలనుకుంటారు. కానీ యుద్ధానంతరం తలెత్తే సమస్యలే మరింత భారమవుతాయి. అంతేగాని సృష్టిని కంట్రోల్ చేసే శక్తులకు యుద్ధాలంటే ఇష్టమని ఎప్పుడూ అనుకోవద్దు. శాంతి మార్గంలో, ప్రగతి మార్గంలో మానవజాతిని నడిపించటానికి పరమ గురువులు తమ శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తారు. అయితే వాళ్ల ప్రయత్నాలు పరిమితంగానే ఉంటాయి. ఎందుకంటే మనిషికి సంకల్ప స్వేచ్ఛ ఉంది కదా. మానవ ప్రపంచంలో మానవుడికి ఉన్న విచిత్రమైన సాంప్రదాయమది.
ప్రశ్న: మానవుడు చాలా పరిణితి చెందాక అతనికి వివిధ చైతన్య స్థాయిలలో తాను మసలడం ఎలా గుర్తుంటుంది? అంటే నిద్రపోయేటప్పుడు శరీరం నుంచి బయటికి వచ్చి ఏం చేస్తాడో గుర్తుంటుందా? బాబు, పరిణితి చెందిన వాళ్ళు అని నువ్వు ఎవరిని అనుకుంటున్నావో దాని మీద నా సమాధానం ఆధారపడి ఉంటుంది. సగటు మనిషి తన తొలి మానవ జన్మ నుంచి ఆఖరి జన్మ లోపల 500-600 జన్మలు రకరకాల శరీరాలలో తీసుకుని ఉంటాడు. అప్పటికి 5వ ఉపదేశ దశను దాటుకుని అడ్జస్ట్ అవుతాడు. ప్రపంచం నేర్పే అన్ని పాఠాలు నేర్చుకోవడానికి సాధారణంగా 600 జన్మలు అవసరమైన దాదాపు చివరి 50 జన్మలలోనే మానవుడు ఆధ్యాత్మికత వైపుకు తిరుగుతాడు. ఆ దిశగా ఎదుగుతాడు. అందరిలో ఉన్నట్లే తనలోనూ నిద్రాణంగా ఉన్న శక్తులు అంటే ఇంట్యూషన్ లేదా సహజ ప్రేరణ యోగ దృష్టి, పూర్తి స్పృహతో శరీరాన్ని వదిలి బయటికి రావడం లాంటివి అవసరమైనప్పుడు ఉపయోగించడం నేర్చుకుంటాడు. పరిణితి చెందినవాడు ఈ శక్తులను మామూలు అవసరాల కోసం పెంపొందించుకున్నాడని అనుకోవచ్చు. అయితే అంతగా ఎదగని వాళ్లకు కూడా ఒక ఫలానా దిశగా డెవలప్ కావడానికి అవకాశం కల్పించడం జరుగుతూ ఉంటుంది. అటువంటి అవకాశమే నీకు ఇవ్వడం జరిగింది. నువ్వు పరిపూర్ణుడివి కావడానికి 50కి పైగా జన్మలు తీసుకోవలసి ఉంది. అయితే నీ అవసరం చాలా ఉండడం వల్ల, నీకు అవసరం చాలా ఉండడం వల్ల నీకు ప్రత్యేకమైన తర్ఫీదు ఇవ్వడం జరిగింది. నీకు జరిగిన మేలును మరచిపోవని, దానికి ఫలితంగా నీవు తెలుసుకున్న దానిని ఇతరులకు తెలియజేస్తావని ఆశిస్తున్నాను. ఇప్పుడు నువ్వు పనిచేస్తున్నట్లే చేస్తూ పోతే నీ శరీరం నుంచి నువ్వు బయటికి వచ్చినప్పుడు నీకు ఏం జరుగుతుందో నీకు మరింత స్పష్టంగా గుర్తుండడం మొదలవుతుంది. మరణానంతర జీవితం గురించి నువ్వు తెలుసుకున్న జ్ఞానం వల్ల మామూలు కన్నా చాలా వేగంగా ముందుకు పోతావు. అదే సమయంలో నీకు ఎంతో శాంతి, మానసిక సంతృప్తి కలుగుతాయి. నీకు ఈ విధమైన అవకాశం ఏర్పడినంత మాత్రాన ఇటువంటి అవకాశం తమకు రావాలని కోరుకునే వారికంటే నువ్వు చాలా గొప్పవాడివని ఊహించుకోకు. గర్వం ఎప్పటికైనా ప్రమాదమే. గర్వపడిన వాడికి అందుతున్న సహాయం ఆగిపోతుంది. అటువంటి వాడు పతనమైపోతాడు. ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.